This is Revathi. Welcome back to Andamaina kathala podarillu. Namanasantanivai episode number 272. మైథిలి క్రాంతి రూమ్ని ఆక్రమించుకోగానే క్రాంతికి వచ్చిన తిప్పలు. కథలోకి వెళ్ళబోయే ముందు దయచేసి వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. లైక్తో పాటు హైప్ కూడా ఇచ్చి వీడియోని సపోర్ట్ చేయండి. కళ్యాణ్ సూర్యతో ఫోన్ కాల్ మాట్లాడుతూ, ఒక్క నా కూతురు నా దగ్గర లేదని లోటు తప్ప నేను బాగానే ఉన్నాను, ఏ బాధ పట్టం లేదు. ఇంకా చెప్పాలంటే మీ అక్క వెళ్ళిపోయినందుకు ఇప్పుడే ప్రశాంతంగా ఉన్నాను అంటాడు కళ్యాణ్. అక్క గురించి ఇలా మాట్లాడేది మీరేనా కళ్యాణ్ గారు అని అడుగుతాడు సూర్య ఆశ్చర్యపోతూ. ఆ కోడి బ్రెయిన్ దాంతో విసిగిపోవటం వలనే నాకు ఇలాంటి మాటలు వస్తున్నాయి సూర్య. ఆ ఈశ్వర్ని వద్దు వద్దని చెప్తున్నా వినకుండా తీసుకొచ్చి కంపెనీలో పెట్టింది. చివరికి వాడి మాటలు నమ్మి ట్యాక్స్ కట్టకుండా నా నెత్తి మీదకి తీసుకొచ్చింది. అందుకే తన మీద అంత కోపంగా ఉన్నాను అంటాడు కళ్యాణ్. కానీ కళ్యాణ్ గారు, మీరే అందరికీ చెప్పే స్థాయిలో ఉండి మీ సంసార విషయంలో ఇలా మాట్లాడుతున్నారేంటి అని అడుగుతాడు సూర్య. ఏం చేద్దాం సూర్య, ఈ మధ్య మా టైం అస్సలు బాగలేదు. ఆ తింగర్ది తనేదో పెద్ద తెలివైంది అన్నట్టు నిరూపించుకోవడం కోసం తిక్కల పని చేసి నాకు కోపం తెప్పించింది. ఆ కోపంలో తనని ఓ నాలుగు మాటలు అన్నది నిజమే అంటాడు కళ్యాణ్. అక్కని మీరే మాటలు అన్నారు కాబట్టి ఎలాగైనా అక్కకి నచ్చ చెప్పి మీ దగ్గరికి వచ్చేలా చేసుకోండి కళ్యాణ్ గారు అంటాడు సూర్య. నెవ్వర్, ఈ విషయంలో నేను అసలు తగ్గేదే లేదు. కోడి బ్రెయిన్ అయినా తనకే అంత ఉంటే మెంటలోడికి నాకెంత ఉండాలి అంటాడు కళ్యాణ్. పాపని చూడకుండా మీరైనా ఎలా ఉంటారు? పాప కోసమైనా అక్కకి నచ్చ చెప్పొచ్చు కదా అంటాడు సూర్య. పాపను చూడకుండా నేనెందుకుంటాను? నేను చెర్రీ నా బంగారు తల్లిని చూసుకోవడానికి రోజు మీ ఇంటికి వచ్చి పోతాం తప్ప ఆ ఎనిమిని మాత్రం రమ్మని అస్సలు అనను. తనకే తాను ఇక్కడికి వస్తానంటే వద్దని కూడా చెప్పను. ఇక తన ఇష్టం అని చెప్పి కళ్యాణ్ ఫోన్ పెట్టేస్తాడు. ఏంటి కళ్యాణ్ గారు కూడా ఇంత మొండిగా ఉన్నారు అని సూర్య మనసులో అనుకుంటూ ఉండగా క్రాంతి అక్కడికొచ్చి కళ్యాణ్ సార్ ఏమంటున్నారు అని అడుగుతుంది. ఇద్దరికిద్దరు మొండిగా ఉన్నారు, ఎవ్వరూ తగ్గేటట్టు కనిపించడం లేదు. ఓ 2 రోజులు పోతే వాళ్ళ మనసులు మారతాయేమో చూడాలి అంటాడు. అవును, వాళ్ళు విడిగా ఉన్నా ఎన్నో రోజులు దూరంగా ఉండలేరులే. సరేలే, వంట పూర్తయింది, రా డిన్నర్ చేద్దాం అంటుంది క్రాంతి.
పద అంటూ సూర్య క్రాంతితో వెళ్తున్నాడు. క్రాంతి ముగ్గురికి వడ్డిస్తుండగా మైథిలి వచ్చి కూర్చుంది. పాప నిద్రపోయిందా అక్క అని అడుగుతాడు సూర్య. ఇప్పుడే నిద్రపోయింది, పడుకోబెట్టి వచ్చాను అంటుంది మైథిలి. పాపం అక్క, చెర్రీ అక్కడ భోజనం చేశాడో లేదో అంటాడు సూర్య కావాలని చెర్రీని గుర్తు చేస్తూ. ఆ హైబ్రిడ్ బాయ్కి నేను లేకపోయినా ఆ మెంటలోడుంటే చాలు, ఆ మెంటలోడు కొడుక్కి భోజనం పెట్టకుండా ఊరుకోడులే, ఖచ్చితంగా చెర్రీ భోజనం చేశాక ఆ మెంటలోడు తింటాడు అంటూ కళ్యాణ్ మీద కోపంతో చెప్తుంది. అంటే నువ్వు చెర్రీని వదిలిపెట్టి ఉండగలుగుతావా అక్క అని అడుగుతాడు సూర్య. అస్సలు ఉండలేను, అందుకే రోజూ స్కూల్కి వెళ్ళి చెర్రీని చూసొస్తాను అంటుంది మైథిలి. ఆ సమాధానం విని సరిపోయింది అని అనుకుంటాడు సూర్య అసహనంగా. పాపం మైథిలి మేడం ఎప్పుడు భోజనం చేస్తుందో ఏంటో, తనని భోజనం తిననివ్వు సూర్య అంటుంది క్రాంతి చైర్లో కూర్చుంటూ. వాడి సంగతి వదిలేయ్, నీ సంగతి చెప్పు. ఈ మేడం అనే పిలుపేంటి? నన్ను వదినా అని పిలవడానికి నీ నోరు రావడం లేదా అంటూ మైథిలి క్రాంతి మీద గయ్యమంటుంది. మైథిలి ఒక్కసారిగా అలా సీరియస్ అయ్యేసరికి క్రాంతి భయపడుతూ, అమ్మో, అత్త మీద కోపం దుత్త మీద చూపించినట్టు మొగుడి మీద కోపం నా మీద చూపిస్తుందేంటి అని క్రాంతి మనసులో అనుకొని భయపడుతుంటుంది. ఇంకొకసారి మేడం అండి గిండి అని పిలిచావంటే ఊరుకునేది లేదు, వదినా అంటూ నోరారా పిలువు అంటూ కోపంగా చెప్తుంది మైథిలి. ఆ కోపానికి క్రాంతి భయపడుతూ సరే సరే వదినా అంటూ వరుస కలుపుతుంది. క్రాంతి వాళ్ళ అక్కకి అలా భయపడుతుంటే సూర్యకి నవ్వాగటం లేదు. సూర్య నవ్వుతుంటే క్రాంతి గుర్రున చూస్తుంటుంది. దాంతో సూర్య వస్తున్న నవ్వుని కష్టంగా ఆపుకుంటూ భోజనం కలుపుతుంటాడు. నాకు తిట్లు పడుతుంటే ఇతగాడికి నవ్వొస్తుంది అని క్రాంతి మనసులో తిట్టుకొని భోజనం చేస్తుంటుంది. మైథిలి భోజనం చేస్తూ, పర్వాలేదురా, నీ పెళ్ళాం వంటలు బాగానే చేసిందే అని అంటుంది. నిజమే అక్క, తను ఈ ఒక్క పని మాత్రం కరెక్ట్గా చేస్తుంది అంటాడు క్రాంతిని ఓరగా చూస్తూ. ఆ చూపుకి క్రాంతి కోపం తెచ్చుకుంటూ, అక్క వచ్చాక తమ్ముడికి వేషాలు ఎక్కువైపోతున్నాయి అని మనసులో తిట్టుకుంటుంది. కొద్దిసేపటికి ముగ్గురి భోజనాలు అయిపోతాయి. క్రాంతి కిచెన్ క్లీన్ చేసుకొని పడుకోవటానికి రూములోకి వచ్చేసరికి మైథిలి చంటి పాపతో పడుకొని ఫోన్లో ఏదో చూస్తుంటుంది. క్రాంతి వాళ్ళిద్దరినీ అలా చూసి, ఇప్పుడు నేను ఎక్కడ పడుకోవాలి అని అనుకుంటూ ఉండగా మైథిలి చూస్తూ, ఏంటి ఆలోచిస్తున్నావు అని అడుగుతుంది. అది నేను ఎక్కడ పడుకోవాలో తెలియడం లేదు వదినా అని అంటుంది. ఈ మంచం నాకు నా కూతురికే సరిపోతుంది, ఇక్కడ నీకు చోటు లేదు, వెళ్ళి సూర్య రూమ్లో పడుకోపో అంటుంది నిర్లక్ష్యంగా. ఏంటి సూర్య దగ్గరనా అంటుంది క్రాంతి కంగారు పడుతూ. సూర్య దగ్గర అనగానే అంత కంగారు పడుతున్నావెందుకు? నిన్ను పడుకోమంది నీ మొగుడి దగ్గరే కదా అంటూ మైథిలి లేచి కూర్చుంది. కానీ అంటూ క్రాంతి ఇబ్బందితో నసుకుతూ ఉంటే మైథిలి నిద్రకి ఆవలిస్తూ త్వరగా వెళ్ళి పడుకోపో, నాకు నిద్ర వస్తుంది అంటూ నిర్లక్ష్యంగా చెప్పి తిరిగి పడుకొని కూతుర్ని జో కొడుతూ కళ్ళు మూసుకుంటుంది. దేవుడా, ఇప్పుడు నేను సూర్య దగ్గర ఎలా పడుకోవాలి అని అనుకుంటూ ఆ రూమ్ నుంచి బయటకు వస్తుంది క్రాంతి. కంగారుగానే సూర్య రూంలోకి వెళ్ళేసరికి సూర్య ఏదో బుక్ తిరిగేస్తూ మంచం నిండా పడుకొని కనిపిస్తుంటాడు. సూర్య మంచం చూస్తుంటే అది దాదాపు ఒక్కరు పడుకునేంత సైజులో ఉండటం చూసి ఇంకా కంగారు పడుతుంటుంది. సూర్య బుక్ తిరిగేసే క్రమంలో తన వైపు చూసి, ఏంటి ఇలా వచ్చావు అని అడుగుతాడు. నేను ఎక్కడ పడుకోవాలో తెలియడం లేదు అని అంటుంది. ఓ, ఆ రూమ్లో అక్కా పాప పడుకున్నారా అంటూ సూర్య లేచి కూర్చుంటాడు. అవును, అక్కడ వాళ్ళిద్దరికీ ఆ మంచం సరిపోతుంది అని అంటుంది. అందుకని నువ్వు ఇక్కడికొచ్చావు అంతేనా అని అడుగుతాడు సూర్య తనని ఓరగా చూస్తూ. అంతేగా మరి అంటుంది మొహం తిప్పుకుంటూ. సూర్య తనకి ప్లేస్ ఇస్తూ పక్కకు జరిగి కూర్చొని వచ్చి పడుకో అంటాడు. నేను నీ దగ్గర పడుకోను అంటుంది కంగారు పడుతూ. అయితే నైట్ అంతా జాగారం చేస్తావా అని అడుగుతాడు. అవసరమైతే చేస్తాను అంటుంది కాస్త కోపంగా. అక్క ఇవాళుండి రేపు వెళ్ళటానికి రాలేదు, కళ్యాణ్ గారితో గొడవ పెట్టుకొని వచ్చింది. మళ్ళీ అక్క అక్కడికి వెళ్ళాలంటే రోజులు కాదు నెలలైనా పట్టొచ్చేమో, మరి ఎన్ని నెలలైనా జాగారం చేస్తావా అని అడుగుతాడు. ఆ మాటలకి కంగారు పడుతూ, అన్ని నెలలు జాగారం చేయటానికి నేను మనిషిని కాదనుకున్నావా ఏంటి అంటూ కోప్పడుతుంది. నువ్వు మనిషివైతే జాగారం చేయాలనే నీ ఆలోచన విరమించుకొని వచ్చి పడుకో అంటూ సూర్య బెడ్ మీద వాలి ఓ పక్కగా పడుకుంటాడు. సూర్య పక్కన పడుకోవటానికి క్రాంతి కంగారు పడుతూ నిలబడి ఉంటే, అంత కంగారు పడుతున్నావేంటి అని అడుగుతాడు. మరి ఉండదా అని అడుగుతుంది చేతులు పీసుకుంటూ. అంటే నా పక్కన పడుకుంటే నువ్వు కంట్రోల్లో ఉండలేవని నీ భయమా అని అడుగుతాడు ఓరగా.
ఆ మాటలకి ఉరిమి చూస్తుంటుంది. నువ్వు కంట్రోల్లో ఉన్నా లేకపోయినా నేను మాత్రం కంట్రోల్లోనే ఉంటాను అంటూ ఆవలిస్తూ లైట్ ఆఫ్ చేసి వచ్చి పడుకుంటే నిద్రపోదాం అంటాడు. ఏంటి లైట్ కూడా ఆఫ్ చేయాలా అంటూ ఇంకా కంగారుగా అడుగుతుంది. నీకు లైట్ ఉంటే నిద్ర పడుతుందా అని అడుగుతాడు. అసలు పట్టదు అని అంటుంది. అందుకే ట్యూబ్లైట్ ఆఫ్ చేసి బెడ్ లైట్ ఆన్ చేసి వచ్చి పడుకో అంటూ దుప్పటి కప్పుకుంటాడు. ఏంటో ఇలాంటి పరిస్థితి వస్తుందని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు అని అనుకొని కంగారు పడుతూనే బెడ్ లైట్ ఆన్ చేసి వచ్చి సూర్య పక్కన ఇబ్బందిగానే పడుకుంటుంది. ఇద్దరు అలా పక్క పక్కన పడుకోవటం అదే మొదటిసారి. ఇద్దరికీ ఆ ఫీల్ కొత్తగా అనిపిస్తుంటుంది. క్రాంతి పడుకున్నాక అక్కడ కప్పుకోవటానికి వేరే బెడ్షీట్ లేదని అర్థమై నా రూమ్లోకి వెళ్ళి వేరే బెడ్షీట్ తెచ్చుకుంటాను అంటూ లేచి కూర్చుంటుంది. ఏయ్, అక్క పాప నిద్రపోయి ఉంటారు, ఇప్పుడు అనవసరంగా వాళ్ళని డిస్టర్బ్ చేయకు, వాళ్ళని పడుకోనివ్వు అంటూ కాస్త సీరియస్గా చెప్తాడు సూర్య. మరి నాకు బెడ్షీట్ ఎలా? నాకు బెడ్షీట్ లేకపోతే నిద్ర పట్టదు అని అంటుంది. అవునా, అయితే సరే అంటూ తనని చేపట్టి మంచం మీదకి లాగి పడుకోబెట్టి మీద ఉన్న బెడ్షీట్ని తనకు షేర్ చేసి కప్పుతాడు. నేను నీ దుప్పట్లో పడుకోను అంటుంది కోపంగా చూస్తూ. తప్పదు, నీకు ఇంకొక ఆప్షన్ లేదు అంటాడు. ఛ అని తిట్టుకుంటూ బెడ్షీట్ని ఇంకాస్త లాగి కప్పుకొని పడుకుంటుంది. మొదటిసారి క్రాంతి అలా దగ్గరగా పడుకునేసరికి సూర్య మనసులో పండగ చేసుకుంటూ తన నడుం చుట్టూ చేయి వేసి అల్లుకుంటాడు. ఒక్కసారిగా నడుం మీద చేయి పడేసరికి ఉలిక్కి పడుతూ, ఏంటిది, అవకాశం వచ్చింది కదా అని అడ్వాంటేజ్ తీసుకుంటున్నావా అని అడుగుతుంది. కాదు, నీ మీద కేరింగ్ తీసుకుంటున్నాను. ఇలా చేయి వేసి పడుకోకపోతే కింద పడి నడు విరక్కొట్టుకుంటావు అని అంటాడు. క్రాంతి బెడ్ మీద నుంచి కిందికి చూసేసరికి మంచానికి ఫ్లోర్కి మధ్య చాలా ఎత్తు ఉండేసరికి నిజంగానే కింద పడితే నా నడుం టప్పున విరుగుతుంది అని మనసులో అనుకుంటుంది. ఇప్పుడు చెప్పు, చెయ్యి ఉంచమంటావా తీయమంటావా అని అడుగుతాడు సూర్య. ఎక్కడ పేషెంట్ అయి మళ్ళీ తిప్పలు పడాల్సి వస్తుందేమో అనుకొని వద్దులే ఉంచు అంటూ నడుం మీద ఉన్న సూర్య చేయిని ఇంకాస్త దగ్గరగా గుంజుకుంటుంది. తన పరిస్థితికి సూర్యకి నవ్వు వస్తున్నా ఆ నవ్వుని కంట్రోల్ చేసుకుంటూ, నువ్వు కూడా నా మీద చేయి వేసి పడుకుంటే ఇంకా సేఫ్టీగా ఉంటావు అని అంటాడు.
అవకాశం వచ్చింది కదా అని ఏది పడితే అది చెప్పకు. నేను నీ మీద చేయి వేయకపోయినా జాగ్రత్తగానే పడుకుంటాను అని అంటుంది. సరే నీ ఇష్టం, నాకైతే నిద్ర వస్తుంది, గుడ్ నైట్ అని చెప్పి కళ్ళు మూసుకుంటాడు. సూర్య దగ్గర ఇలా పడుకుంటానని ఎప్పుడూ అనుకోలేదు అని తిట్టుకుంటూ మంచం చిన్నగా ఉండేసరికి ఆలోచనలో కింద పడబోయి త్రుట్టిలో నిలదొక్కుంటుంది. అమ్మో, కాస్త ఉంటే సూర్య చేయి దాటుకొని వెళ్ళి కింద పడేదాన్ని అని అనుకొని సూర్య మొహం వైపు చూసేసరికి సూర్య గాఢ నిద్రలో ఉన్నట్టుగా కనిపిస్తుంటాడు. నిద్రలో ఉన్నాడు కాబట్టి నేను కూడా చేయి వేసి పడుకుంటే బెటర్ అని అనుకొని సూర్య నడుం చుట్టూ చేయి వేసి ఇంకాస్త దగ్గరగా జరిగి హగ్ చేసుకున్నట్టుగానే పడుకొని కళ్ళు మూసుకుంటుంది. నిద్ర నటిస్తున్న సూర్య కళ్ళు తెరిచి కళ్ళు మూసుకున్న తనని చూసి నవ్వుకుంటూ తన్ని ఇంకాస్త కేరింగ్గా పట్టుకొని నిద్రకి కళ్ళు మూసుకుంటాడు. ఒకరి శ్వాస మరొకరికి తగిలే అంతగా దగ్గరగా పడుకునేసరికి ఇద్దరికీ వెచ్చగా అనిపించి కొద్దిసేపటికి నిద్రపోతుంటారు. మరుసటి రోజు ఉదయం మైథిలి, క్రాంతి ఇద్దరూ కలిసి పాపకి స్నానం చేయిస్తుంటారు. కళ్యాణ్ చెర్రీని స్కూల్కి తీసుకెళ్ళడానికి కారులో వెళ్తూ పాపని చూడటం కోసం అక్కడ ఆగుతాడు. చెర్రీ కార్ దిగి, త్వరగా రా డాడ్, చెల్లిని చూసి స్కూల్కి వెళ్తాను అంటూ చెర్రీ తొందరపడుతుంటాడు. నాకు కూడా నీ చెల్లిని చూడాలనిపిస్తుంది, పద నాన్నా అంటూ కళ్యాణ్ కొడుకుని తీసుకుని సూర్య ఇంటి లోపలికి వస్తాడు. రండి కళ్యాణ్ గారు అంటూ సూర్య వాళ్ళకి ఎదురు వెళ్తాడు. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. కథ నచ్చితే దయచేసి లైక్ చేయండి, హైప్ ఇవ్వండి, మీ అమూల్యమైన కామెంట్స్ షేర్ చేయండి. Thank you for listening.